హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టరు. ఈరోజు మీకు నేను ఒక మార్కింగు, మన లోపల భీముల మార్కింగ్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ వీడియో మీకు చూపించాలని ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ సైజ్ ఎంత ఉన్నదంటే అది ప్లెన్త్ ఏరియా. మనకి ప్లెన్త్ ఏరియా వచ్చేసి ముప్పై ఐదు ఫీట్లు ఎల్లడపు, ఎనభై ఒక ఫీటు పొడుగు ఉంది ప్లెన్త్ ఏరియా. అయితే ఈ ప్లెన్త్ ఏరియాకి చుట్టూ బేస్మెంట్ అయితే ముందే కట్టేసాము. ముందు కట్టిన తర్వాత లోపల ఏం చేసామంటే మట్టి పోపిచ్చాము. దాని లెవెలు మన బేస్మెంట్ లెవెల్ మట్టి పోపిచ్చేసాము. మట్టి పోపిచ్చిన తర్వాత ఆ బేస్మెంట్ లెవెల్లో లోపల ఏం చేస్తామంటే మనకి భీములు వస్తాయి కదా, అన్ని అన్ని భీములు కూడా పిల్లర్ టు పిల్లరే ఉన్నాయి. అయితే ఆ భీముల కింద వరుసను ఇక ఒక మేస్త్రిని ఒక లేబర్ని పెట్టాను. ఒక మేస్త్రిని ఒక లేబర్ పెడితే ఆ భీములు ఇటుక వరుస పెడుతున్నారు ఫ్రెండ్స్. ఒక మేస్త్రి ఒక లేబరు. ఆ ఎంత పని అనేది చూసినట్లయితే మామూలుగా అయితే ఒక ఇద్దరు మేస్త్రులు ఇద్దరు లేబర్ కావాలి. కానీ మాకాడ ఉన్నటువంటి మేస్త్రులు ఏం చేశారంటే, నేను ఒక మేస్త్రిని పెట్టేస్తాను, ఒక మేస్త్రి ఒక లేబర్ చాలు అన్నారు. సరే చూద్దామని నేను కూడా ఏం చేశానంటే ఒక మేస్త్రిని ఒక లేబర్ని పెట్టాను ఫ్రెండ్స్. మా దగ్గర ఉన్నటువంటి మేస్త్రులు పని వాళ్ళు దాచుకోరు, చక్కగా పని చేస్తారు. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. అందుకే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇగో మేమే చేస్తామని చెప్పారు ఫ్రెండ్స్. వాళ్ళ కష్టానికి మీరు ఒక లైక్ వేసి షేర్ చేస్తే అనేకులకు షేర్ అవుతుంది, ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇగో మొత్తం పెట్టేశారు. ఇటుక వరుసలు ఉన్నాయి కదా, ఇటుకల వరుసలు అన్నీ పెట్టేశారు. చుట్టూ కనిపించేది బేస్మెంట్ అనేది చుట్టూ ఉన్నది కదా. అయితే చుట్టూ వరుస అనేది మనకి ముందే మన గనేట్ రాయి ఉంటుంది కదా, గనేట్ రాయితో కట్టేసాము. ఆ pillar to pillar surrounding wall ఉంటుంది కదా, అది మొత్తం మనం గనేట్ రాయితోటి కట్టేసాము. అయితే లోపల వరుసలు మాత్రం ఇటుక రాయితో కట్టాము ఫ్రెండ్స్. మీకు ఏం చెప్పబోతున్నా అంటే ఈ ఏరియాలో ఉన్నటువంటి, అంటే ఈ పెంత్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లర్లు ఇరవై ఫీట్లు, పద్దెనిమిది ఫీట్లు, ఇరవై ఫీట్లు అట్లా సైజ్ తోటి ఉన్నది. ఆ ఇరవై ఫీట్లు లెంత్ ఉన్న దానికి మనం ఏం చేసామంటే దేడి ఫీటు భీములు ఇచ్చాను, పెంతి భీములు. పద్దెనిమిది ఫీట్లు మామూలుగా పదిహేను ఫీట్లు అట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్. అవి ఏం చేసామంటే మేము ఒక్క ఫీటు భీములు ఇచ్చాను ఫ్రెండ్స్. అంటే పద్దెనిమిది ఇంచుల భీములేమో చుట్టూ సర్వెండింగ్ వాళ్ళు పద్దెనిమిది ఇంచుల భీములు, అఖండ భీము పద్దెనిమిది ఇంచుల భీము ఇచ్చాను. అది వచ్చేసి ఇరవై ఫీట్ల దాకా లెంత్ ఉంది. మనకి ఒక పదిహేను ఫీట్లు పద్దెనిమిది ఫీట్లు లోపు ఉన్నాయి కదా, పదిహేను ఫీట్లు ఉన్న వాటికి మేము ఏం చేశానంటే ఒక్క ఫీటు భీములు ఇచ్చాను ఫ్రెండ్స్. ఆ భీములు వచ్చేసి రాడ్లు నేను మళ్ళీ చూపిస్తాను, ఆ రాడ్ బెండింగ్ అనేది మళ్ళీ చూపిస్తాను. ప్రస్తుతం చెప్తున్న ఆ రాడ్ అనేది మొత్తం నాలుగు సిక్స్టీన్ రెండు ట్వెల్వ్ వేస్తున్నాము. రింగ్ సైజ్ వచ్చేసి మనకి పదిహేను ఇంచులు, ఏడు ఇంచులు రింగ్ సైజు, ఆరు ఇంచులకు ఒక రింగు కట్టిపిస్తున్నాను. అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో అది అక్కడ మెట్లు వస్తాయి, ఆ మెట్ల కోసం ఆ రెండు పిల్లర్లు బయట వచ్చినాయి. అయితే ఈ లోపల మొత్తం ఏరియా ఇలా ఉంది చూడండి, ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇగో మేము మేస్త్రి పని చేస్తున్నాం ఫ్రెండ్స్. మేస్త్రి పని చేస్తా ఈ చేసిన పని ఇంకొకరికి ఉపయోగపడాలని మనం చేస్తున్నటువంటి వీడియోని యూట్యూబ్లో పెడుతున్నాం ఫ్రెండ్స్. అది చూసి మీరు లైక్ చేసి షేర్ చేసినట్లయితే తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళకి పెద్దగా అవసరం పడకపోవచ్చు, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది అని ఒక ఆశ ఫ్రెండ్స్. అందుకోసమే ఈ వీడియో పెట్టడం. ఇదిగో ఆ రెండు వరుసలు కొద్దిగా పైకి కనిపిస్తుంది కదా, అది ఒక పీటు బీము. ఒక రెండు వరుసలు కిందికి కనిపించేది దేడి పీటు బీము, అంటే పద్దెనిమిది ఇంచుల బీము ఫ్రెండ్స్. అయితే ఈ పనోళ్ళు వీడియోలు పెద్దగా చూసు చూడట్లేదు ఫ్రెండ్స్. కానీ పనోళ్ళు కష్టపడిన దానికి చూసి లైక్ చేసి చేసినట్లయితే ఎందుకు షేర్ అవుతుంది, ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్. కొత్త కొత్త వీడియోలన్నీ చూస్తున్నారు, వేస్ట్ వీడియోలని ఎంజాయ్ చేసి నవ్వుకోవటం కాదు. ఇలాంటి పేదవాడి కష్టానికి పనిచేసేవాడికి మీరు కొంచెం సపోర్ట్ చేసినట్లయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, కొంచెం దయించండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మీద మీకు ఏంటంటే వీడియో ఉపయోగపడుతుంది అని అంటున్నాను. సైజులు మీకు ఇంకా క్లారిటీ క్లారిటీ చేస్తాం ఫ్రెండ్స్. వీడియో చూడండి. Okay friends.